నేను మామూలుగా మా మిత్రులతో అంటుంటా ఎక్కడ ఎక్కడున్నారో మనం గుర్తుపట్టాలంటే పెద్ద రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు సారవంతమైన నేల సమృద్ధిగా నీళ్ళు ఎక్కడుంటాయో ఎత్తుకుతే అక్కడ తప్పకుండా కమ్మాసు ఉంటారని చెప్పి అది ఇవాళ కర్ణాటక అయినా తమిళనాడు అయినా తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఎక్కడ చూసినా సారవంతమైన నేలలుండి మంచి పంటలు పండించగలిగిన మంచి పంటలు పండుతాయన్న భూమి ఉన్న ప్రతి దగ్గర కమ్మసోదరులు సోదరులు అక్కడ ఉంటారు వాళ్ళ ఆలోచన ఎప్పుడు కష్టపడాలి పంటలు పండించాలి పది మందికి ఉపయోగపడాలి పది మందిని ఆదుకునే ఆలోచన చెయ్యాలి అనేది आ सामिक वर्ग नेपथ्य